హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఉదయాన్నే చాలా వర్షంగా ఉందండి బయట అయితే. ఇంకా నేను లోపల పనులు అయితే మొదలు పెట్టుకున్నాను. ముందైతే బయట వాకలది తుడిచేసానులేండి. ఇంకా నేను డేరా అది పైకి తీయకుండానే బయట వాకలైతే తుడిచేసి ఇలా లోపలైతే తుడుచుకుంది పొయ్యి అంటించుకోవాలి. ఇంకా గ్యాస్ మీద చేసుకునే పనులు ఉంటాయి కదా. ముందైతే గ్యాస్ స్టవ్ కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుంటున్నాను. నిన్ననే మొత్తం డీప్ క్లీన్ అయితే చేశానండి గ్యాస్ స్టవ్ని. ఇంకా రోజు నేను పొయ్యి అంటించే ముందైతే స్టవ్ని శుభ్రంగా తుడుచుకుంటాను పొడి బట్టతోటి. ఇంకా ఆ తర్వాత అయితే మొత్తం అంతా కూడా నీట్గా తుడుచుకుంటాను. ఈ హాల్లోను ఇంకా బయట ఆ రేకుల షెడ్లోను పొయ్యి దగ్గర తుడుచుకుని అయితే పొయ్యి అంటించుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి అయితే వంట పని అది చేసుకుంటూ ఉంటాను. ఉదయం లేచిన దగ్గర నుంచి మనం ఆడవాళ్ళం మనకి ఎన్ని పనులు ఉంటాయో చెప్పలేమండి. అన్ని పనులు కూడా చాలా జాగ్రత్తగాను, చాలా శ్రద్ధగాను, ఇంకాస్త ఓపికగాను చేసుకుంటూ ఉంటాము. ఇలా ఒక పని ఏమిటండి, మన చేత్తో వందల పనులే చేస్తూ ఉంటాము. ప్రతిరోజు ఇవే పనులు అయినా ఎంతో ఓపికగా చక్కబెట్టుకుంటూ ఉంటాం కదండి. ఎన్ని పనులున్నా మనం ఎంత చేసినా కానండి మనకంటూ ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారమే చేసుకుంటాం కానీ ఎలా పడితే అలా అయితే చేసుకోలేం కదండి. ముందు తుడుచుకోవాలి, ఆ తర్వాత చేసుకునే పనులు తర్వాత ఉంటాయి. ఎవరమైనా అంతేలేండి. కానీ ఒక్కొక్కరికి ఒక్కో పద్ధతి అంటూ ఉంటుంది. ముందు వాళ్ళు ఏ పని చేస్తే వాళ్ళకి త్వరగా అవుతుందో ఆ పనే చేసి దాంతోనే మొదలు పెడతారు. కానీ అంటే ప్రతి ఒక్కరు తుడుపుతోనే మొదలు పెడతారులేండి, నేను దీని గురించి అనట్లేదు. కానీ మనం చేసే పని ఏదైనా కానీ ఒక పద్ధతి ఫాలో అవుతారు. వాళ్ళకి ఎలా సులువు అనిపిస్తే అలానే చేస్తారు. అంతేగాని మనకి ఒకలా వస్తుంది, ఇంకొకళ్ళకి ఇంకోలా వస్తుంది. అలా మనకు వచ్చినట్టు ఇంకొకళ్ళకి రావాలని అయితే మనం అనుకోలేం కదండి. మనకి మన చేతి వాటం ఒకలా ఉంటుంది, ఇంకొకళ్ళకి ఇంకొకలా ఉంటుంది. ఇక అంత మాత్రం చేత కొత్తగా వచ్చిన కోడళ్ళని కొంతమంది అయితే ఇలా చెయ్యి అలా చెయ్యి అయితే అంటూ ఉంటారండి. పాపం వాళ్ళకి అంతకుముందు పని వచ్చో లేదో తర్వాత విషయం, కానీ మనం కూడా కాస్త చెప్పే విధంగా చెప్తే ఒక పద్ధతి అంటూ వాళ్ళకి వస్తుంది, వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. మన పద్ధతి వాళ్ళకి వచ్చినా రాకపోయినా, నచ్చినా నచ్చకపోయినా వాళ్ళు చేసే పద్ధతి అంటూ ఒకటి ఉంటుంది కదండి. ఆ పద్ధతిలో కూడా వాళ్ళని చేయనిస్తే కాస్త వాళ్ళకి అత్తారిల్లు అంటే కాస్త బెరుకు భయము అలాంటిది ఉంటే పోతుంది కదండి. నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎలా చేశానో ఇక్కడ కూడా అలానే చేస్తున్నానన్న ఫీలింగ్ వాళ్ళకే ఉంటుంది. అంటే అమ్మ వాళ్ళ ఇంటికాడ గారాల పట్టీలు అందరూను, మరీ అత్తారింటికి వెళ్ళాక అలాంటివి ఏమీ ఉండవులేండి. అత్తారింటి దగ్గరికి అడుగు పెట్టగానే అవన్నీ కూడా ఎక్కడో ఎగిరిపోతాయి. తెలీదు ఎక్కడికి వెళ్ళిపోద్దో ఏమో తెలియదు. ఆ గారం అంతాను ఒకటే భయం అనమాట. ఆ భయంతోనే పనులన్నీ కూడా మొదలుపెట్టేస్తూ ఉంటాము. తడబడుతూ చేస్తూ ఉంటారండి. ఉరుగు పరుగులుగాను కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైనా ఇది ఫేస్ చేస్తూనే ఉంటారు. ఎంత చక్కగా చూసుకున్న అత్తారిల్లైనా మనం చేసే పనుల్లో కాస్త తడబాటు అనేది తప్పకుండా ఉంటుంది. ఎవరికైనా ఇది సహజమే. కానీ మనం చేసే పని మనం ఒకలా చేస్తూ ఉంటే మన వాళ్ళు ఇంకొకలా చెయ్యాలని వేరేలా చెప్తూ ఉంటారు. ఇక అది చేయాలో మనకొచ్చింది చేయాలో అర్థం కాక అయితే నలిగిపోతూ ఉంటాము. ఇప్పుడు ఆ పిల్లకొచ్చినట్టు చేయనిస్తే ఏంటండి నష్టము? ఆ పిల్ల ఎలా చేస్తుందో ఏంటో కూడా కాస్త చూడాలి కదా! అలా చూడరు, ఏంటో తెలియదు. వీళ్ళ పద్ధతులు అన్నీ కూడా ఆ అమ్మాయి పాటించే తీరాలంటారు. పాటించకుండా ఎక్కడికి వెళ్ళిపోతుందండి? క్రమేపీ క్రమేపీ ఆ అమ్మాయే నేర్చుకుంటుంది కదా! మీ ఇంటి పిల్ల అయినప్పుడు తను తప్పకుండా అలానే చేస్తుంది కదా! అలా అని అనుకోరు, ఎందుకో తెలియదు. ఇక ఆ అమ్మాయి మనం వచ్చిన వెంటనే మన పనులన్నీ తను మనం ఎలా చేస్తున్నాం సేమ్ టు సేమ్ డిట్టో అలా దింపేయాలి అంతే అంటారు, జిరాక్స్ కాపీలాగా. ఇది మనసండి, జిరాక్స్‌లు అయితే తీయించే మిషన్ అయితే కాదు కదా! మనసుకు సంబంధించింది. పనులైనా ఏవైనా కానీ మనం మనసు పెట్టి చేస్తేనే అవి వస్తాయి. ఒక పద్ధతి అంటూ ఉంటుంది. ఎవరికున్న పద్ధతుల్లో వాళ్ళు పనులు చేసుకుంటూ వెళ్తారు. మొత్తానికి అంతా నీట్‌గానే చేసుకుంటారు, శుభ్రంగానే వండుతారు. ఎవరు ఏమీ పాడు చేయాలని ఎలాంటి పనులు కూడా చేయరు కదండీ. కానీ గాబరా, కంగారు ఒకసారిగా అమ్మాయిని అంతా కూడా చేంజ్ చేసేయాలనే చూస్తారు. మార్పు అనేది మనిషిలో తీసుకురావాలంటే చాలా టైం పడుతుందండి. ఒక్కొక్కళ్ళు అయితే వెంటనే ఒదిగిపోతారు, కొంతమంది అయితే టైం తీసుకుంటారు. మనం వాళ్ళని విసిగించే కొద్దీ వాళ్ళు ఇంకా మనకి మొండిగానే తయారవుతారు. కానీ వీళ్ళు చెప్పినట్టు నేను ఎందుకు చేయాలనే చూస్తారు. కానీ కొంతమంది అయితే భయపడో బాధపడో ఏదో విధంగా ఈమెకు వచ్చినా రాకపోయినా పనులు చేయడానికే చూస్తుంది. కానీ అయినా ఇంకా అలా చెయ్యి, ఇలా చెయ్యి, ఇలా చేయకూడదు, ఈ పని ఇలానే చెయ్యాలి, కరెక్ట్‌గా అలానే ఉండాలంటారండి. కానీ తనకి ఇంకొకలా వచ్చే పని అలా చేయనివ్వచ్చు కదా! మొత్తానికి మనకు పని అవ్వడమే కదండీ కావాలి. కానీ మనం ఎలా చేస్తామో అలానే చేయాలనుకోవడం అది కొంతవరకు అయితే మూర్ఖత్వమే అవుతుందండి. ఎవరి చేతివాటం వాళ్ళకు ఉంటుంది కదా, దానికి తగినట్టుగానే పనులు చేసుకుంటూ వెళ్తాము. అందరూ ఒకే విధంగా చేయలేరు కదండీ. ఎవరు చేసే పనులకైనా ఒక పద్ధతి అంటూ ఉంటుందండి. ఎవరు ఎలా చేయగలరో అలానే చేస్తారు. ఇంకొకళ్ళని చూసి అయితే కొన్ని కొన్ని పనులైతే మనం నేర్చుకోగలము, చేయగలము. ఇంకా కొన్ని వంటకాలు కూడా మన పెద్దవాళ్ళని చూసి నేర్చుకున్నవే నేర్చుకునేవి ఉంటాయండి. కానీ పద్ధతి వేరు, నేర్చుకోవడం వేరు. మనం చేసే పనికంటూ ఒక పద్ధతి ఉంటుంది. ఎంత ఎవరి దగ్గర మనం పని నేర్చుకున్నా, వంట నేర్చుకున్నా కానీ మన చేతి వాటము ఎలా పనిచేస్తుందో, ఎలాగా వెళ్తుందో అలానే చేయగలమండి. కానీ పక్కోళ్ళు ఎలా తిప్పుతున్నారో మనం అలాగే తిప్పలేం కదా! కానీ మన పద్ధతి అంటూ మనకు ఉంటుంది. కానీ అది ఎవరికీ అర్థం కాదు. నువ్వు ఎలా చేస్తున్నావేంటి, అలాగ ఎందుకు చేయలేమని. కొందరు స్లోగా చేస్తారు పని, కొందరు స్పీడ్‌గా చేస్తారు. కానీ మరి ఏం చేస్తామండి, అందరూ ఒకే విధంగా స్పీడ్‌గా దూసుకెళ్ళిపోలేరు. అలాగే స్పీడ్‌గా చేసేవాళ్ళు కాస్త తగ్గమ్మా, నీరసంగా ఉంది కదా, అంత స్పీడ్ ఎందుకంటే వాళ్ళు మానతారండి? మానరు. వాళ్ళు ఎంత స్పీడ్‌గా చేయగలరో అంత స్పీడ్‌గానే చేస్తారు. ఎంత నీరసంగా ఉన్నా, ఎంత ఆరోగ్యం బాగుండకపోయినా. అదండి వాళ్ళలో ఉన్న పద్ధతి అవ్వచ్చు, స్టైల్ అవ్వచ్చు, ఇంకా వాళ్ళ చేతి వాటం కావచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతితోనే పనులనేవి ఉంటాయి.
ఆమె ఎంత స్లోగా చేస్తుందో, పొద్దస్తమాను చేస్తూనే ఉంటుందంటారు ఒక్కొక్కళ్ళని చూసి. నేను కూడా అంతేలేండి. నేను చేసే పని ఏదైనా కానీ ఒక్కో పని అయితే చాలా స్పీడ్గానే చేసుకుంటూ పోతాను. కానీ ఒక్కొక్కటి అయితే అలా నీరసంగా చేస్తూనే ఉంటాను. నేను పని ఒకదాని తర్వాత ఒకటి ఎన్ని పనులు చేసుకున్నా కానీ అవి కొంచెం స్లోగానే వెళ్తాయండి. మరి మన మూమెంట్స్ అలా ఉంటాయి. నేను చాలా స్పీడ్గానే చేయడానికి చూస్తాను, కానీ పని అయితే కాస్త లేటుగానే చేస్తాను. ఇంకా పిల్లల్ని పంపించిన తర్వాత ఉన్న పనులన్నీ కూడా నిదానంగా చేసుకుంటాను. పొద్దు పొద్దున్నే వాళ్ళని పంపేంతవరకు రన్నింగ్ రేస్లోనూ పార్టిసిపేట్ చేసినట్టే ఉంటుందండి. ఆ తర్వాత మరి వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా మనల్ని ఎవరండి ముళ్ళకర్రతో గెంటుతారు? మన ఇష్టం కదా, మనం చేసుకుంటూ వెళ్తాము. ఇంటి పనులు, వంట పనులు అన్నీ చేస్తాము నిదానంగా. కానీ కొందరైతే చాలా స్పీడ్ స్పీడ్గా చేసేయాలి, పనులన్నీ టపా టపా అయిపోవాలి, కాస్తంత అలా రిలీఫ్గా కూర్చోవాలనుకుంటారు. నేనైతే చేస్తూనే ఉంటానండి. కూర్చోవడానికి ఇంకా టైం ఎక్కడ ఉంటుంది? ఉన్న టైంలోనేమో ఇలా వీడియో అంటూ ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాను. ఈ వీడియో చేసుకోవడానికే నాకు టైం కావాలని కేటాయించుకుంటాను తప్ప రేపు అలా కూర్చోవడానికి లేదండి. ఎందుకంటే ఆ కూర్చునే టైంలో ఈ వీడియో చేసుకోవాలి కదా, వీడియో చేసుకోవాలి, దేనికి వాయిస్ ఇచ్చుకోవాలి, తర్వాత పోస్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటూనే ఉంటాను. మరలా పనులన్నీ కూడా చేసేసుకోవాలి. సాయంత్రం పనులు, పిల్లలు వస్తారు స్కూల్ నుంచి, వాళ్ళని చక్కబెట్టుకోవడం, వాళ్ళని చూసుకుంటేనే వీడియో చేసింది నేను అప్లోడ్ చేసుకోవడం, టైటిల్ రాసుకోవడం ఇలా చేస్తూ ఉంటాను. నా వీడియో వచ్చేసరికి 8, 8:30 అలా కూడా అయిపోతుందండి. పొద్దస్తమానం పిల్లలు వెళ్ళిన తర్వాత పనులు చేసుకునేసరికి అయితే 12:30, 1 గంట అలా అయిపోతుంది. ఆ తర్వాత మా వారు వస్తారు, ఆయన చూసుకోవాలి, ఆయనకు అన్నం పెట్టాలి. ఇంకా ఉన్న వాటిని అన్నిటినీ కూడా చక్కబెట్టుకోవాలి. గొర్రెపిల్ల అవి ఉంది కదండి, వాటిని కూడా చూసుకుంటాను. ఆ తర్వాత 2:30, 2 ఆ టైం నుంచి ఎడిటింగ్ చేసుకుంటాను ఒక గంట, గంటన్నర. తర్వాత నీళ్ళు వస్తాయి, నీళ్ళు పట్టుకోవాలి. ఇంకా బట్టలు అవన్నీ ఉతుక్కున్నవి ఉంటాయి కదండి, అవన్నీ తీసి లోపల వేసుకోవాలి. పిల్లలు వస్తారు, వాళ్ళని చూసుకోవాలి. ఇక అలా నాకు 7:30, 7 అయిపోతుంది. ఈ లోపు అయితే నేను వాయిస్ ఇచ్చుకొని అలా ఇలా చేసుకుంటానండి. ఉన్న దాంట్లోనే ఆ టైంని నేను దేని దేనికి ఎలా వాడుకోవాలనేది చూసుకుంటాను. టైం వైపు చూసేటప్పుడైతే టైం అలా ఆగిపోతే బాగుండు అనిపిస్తుందండి ఒక్కోసారి. అంత చిరాకు వచ్చేస్తుంది. పనుల్ని చేసుకుంటాం, చేసుకుంటూనే ఉంటాము, నిత్యం నిరంతరం చేస్తూనే ఉంటాము, ఆఫ్ లేకుండా చేస్తూనే ఉంటామండి. ఎప్పుడు రెస్ట్ దొరుకుతుందో ఏమో తెలియదు, కానీ మనం ఉన్నంత వరకు కూడా ఈ పనులైతే అలా చేస్తూనే ఉండాలండి. ఒక్కోసారి ఇది ఆడవాళ్ళకి ఒక వరం లాంటిది అనిపిస్తుంది. ఒక్కోసారి అయితే టైం బాగోలేనప్పుడు, అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ కారణంగా ఈ పనులకి కాస్త అంతరాయం వచ్చినప్పుడైతే ఎందుకు ఈ జీవితం అనిపిస్తుంది. అన్నీ మనకే అనిపిస్తాయిలేండి. సంతోషం, బాధ అన్నీ కలిసే వచ్చేస్తాయి మన ఆడవాళ్ళకి. ఒక్కోసారి పిల్లలకి కడుపు నిండా వండి పెట్టుకోవడం ఇంతకన్నా ఏం కావాలనిపిస్తుంది. ఒక్కోసారి తెలియని చికాకులు అవి ఇవి బోలెడన్ని వచ్చేస్తాయి కదండీ. అలానే ప్రతీది కూడా కంట్రోల్ చేసుకుంటూ అన్ని పనుల మీద దృష్టి పెట్టుకుని ప్రతి పని ఎలా చేసుకోవాలో ఏంటో అన్నీ కూడా ఒక పద్ధతి అయితే ఫాలో అవుతూ ఉంటాము. కూడా అంతేనండి. నేను చేసుకునే పనులు పొద్దున్నే మొదలెట్టి సాయంత్రం వరకు కూడా ఏది ఎలా చేసుకోవాలో ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ ఉంటాను. ఎవరి పద్ధతి వాళ్ళకు ఉంటుందండి. నా పద్ధతి మీకు నచ్చాలని లేదు. కాకపోతే నేను చేసుకునే పనులు, నేను ఏమేం చేస్తున్నాను ఏంటో డే అంతట్లోనూ అనేది వీడియో అయితే తీసి పెడుతున్నాను. ఇంకా 2 కూరలు వండానండి. మామయ్య గారికి బీరకాయ కూర వండేసాను. ఇంకా తర్వాత మేమైతే ఆకాకరకాయ వండుకుంటున్నాము. ఆకాకరకాయ మామూలుగా ఇలా కూరలా అయితే చేసేస్తాను. ఆ తర్వాత దీనిలో అయితే నేను నువ్వు పొడిమండి, నువ్వులు వేయించేసి వాటిని అయితే నేను మిక్సీ పట్టేసుకుని ఇలా కూరలో అయితే కలుపుతాను ఆ పిండిని. కూర అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. కూరలు కూడా కొత్తగా వండాలి, వేరే వేరే వెరైటీ వంటలు వండాలి అనేది ఏమీ ఉండదండి. పిల్లలు అడుగుతూ ఉంటారు, కానీ నాకు ఎందుకో అలా చేయడం నచ్చదు. కొన్ని కొన్ని చేయాలని ఆశ ఉంటుంది, కానీ దాన్ని అలా చేయబోయి ఇంకోటి ఏదైనా చేశానంటే తినడానికి కూడా పనికి రాకుండా అయిపోతుంది కదా. ఇలా పాత పద్ధతి అయితేనేంటి, తినడానికి బాగుంటే చాలు అనుకుంటాను. అంతేకాని వెరైటీ రుచులు నాలుక కోరుతూనే ఉంటుంది. కానీ నాకు వచ్చిన పద్ధతిలోనే నేను వంట కూడా చేస్తూ ఉంటానండి. ఇలా నువ్వు కూడా అయితే వేయించేసుకుని ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా దగ్గర పడిపోయిన తర్వాత కలిపేసుకుని ఒక్క 5 నిమిషాలు అలా మగ్గనిచ్చుకుంటే కూర అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇంకా చపాతీలు, రోటీలు అవి తినేవాళ్ళు ఉంటారు కదా, వాటిలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. కూర అయితే వండేసాను, పక్కన పెట్టేసాను. వంట సంగతి అయిపోయిందండి. మధ్యాహ్నం అయ్యేసరికి నేను బట్టలు ఉతుక్కోవడానికి వెళ్తుంటే ఇక నీళ్లు కూడా వచ్చేస్తున్నాయి. ఓరున వర్షం కూడా కురుస్తుందండి. పొద్దున మొదలుపెట్టింది, ఇక ఎడతెరిపి లేదండి వర్షానికి. అయినా మరి పనులు అయితే తప్పవు. లోపల లోపల పనులన్నీ చేసుకున్నా బయట బట్టలు ఉతుక్కోవడం, తుడుచుకోవడం ఇవన్నీ ఉంటాయి కదండి, అవి కూడా చేసుకోవాలి. ఎందుకంటే పిల్లల యూనిఫామ్ అవి ఉంటాయండి. బట్టలు ఉతకందే మరి రోజులు అవ్వవు కదండి. ఒక రోజు మానేయగలం, 2 రోజులు మానేయగలం. ఇక ఏకంగా మానేయాలన్నా పిల్లలకి ఇబ్బంది కదండి. ఇక అందుకనే ఒక బిందె నీళ్ళు అయితే లోపల పెట్టేసుకున్నాను. ఇంకా బాత్రూంలో కూడా 2 బకెట్లు అయితే పోసేసాను. తర్వాత అయితే బట్టలు ఇక్కడే నీడను కూర్చుని అయితే సబ్బు పెట్టుకుని ఉతికేసాను. వాటిని అయితే జాడించుకుని కంఫర్ట్లో అయితే పెడుతున్నాను. నేను కంఫర్ట్ అయితే వాడనండి, కానీ వర్షాకాలం మరి బట్టలు ఆరే టైంకి ఎండొస్తుందో లేదో తెలియదు కదా. లోపల పొద్దస్తమానం బయట వేసినా కానీ సాయంత్రం అయితే తీసుకెళ్ళి నేను కుర్చీల మీద ఇంకా నాకు వీలున్న చోటల్లా కూడా ఈ బట్టలు అయితే వేసి ఏదో విధంగా ఆరబెడతానండి. మనం ఎండ కోసమే చూడాలంటే అవ్వదు కదండి, మరి మనకు అవసరం కదా బట్టలతోటి, డైలీ వేసుకునే ఉంటాయి. కాటన్ నైట్ డ్రెస్సులు అలాంటివి అయితే ఇక్కడ బయట దండం ఉంటుందండి పందిట్లోనూ, అక్కడ వేసేస్తాను ఫ్యాన్ వేసి. ఉన్నాయి అయితేనేమో అలా కుర్చీలో కాసేపు అలా సిల్క్ యూనిఫామ్ షర్ట్లు అవి కూడా అలా కిందకి వదిలేస్తే నీళ్లు జారిపోతాయి. ఇంకా వాతావరణం చాలా చక్కగా ఉందండి, చూడముచ్చటగా. కానీ బట్టలు అయితే ఆరే విధానం లేదు. ఇక్కడ చెట్టు నీడన, మామిడి చెట్టు నీడన అయితే వర్షం చినుకులు తక్కువగా ఉన్నాయి. మరి వీటి నుంచి నీళ్లు రాలుతూ ఉంటాయి కదండి. ఈ నీళ్లు ఆ బట్టల నుంచి ఒక్కోటి ఒక్కోటి అలా జారిపోయిన తర్వాత తీసుకెళ్లి లోపలైతే వేస్తానండి ఫ్యాన్ గాల్లో. నైట్ అంతా కూడా అలా వేస్తే తెల్లవారికైతే చక్కగా పొడిగా ఆరిపోతాయి. ఇంకా దీన్ని అయితే ఈ లోపలే ఉంచేసామండి, ఈ రోజు వర్షం వస్తుందని పాపం మీద కూడా లోపలే. ఇలా ఇంటిని బట్టి కొన్ని పనులు ఉంటాయి, చేసుకునే విధానాలను బట్టి ఒక పద్ధతి అంటూ ఉంటుందండి. నా పద్ధతిలో నేను ఇలా చేసుకుంటాను. మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు ఎవరో నాకు తెలుస్తుంది. Thank you for watching.